గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. కాంగ్రెస్ ప్రభుత్వాలన్నీ ఒక్క కుటుంబాన్నే కీర్తించాయి, మిగతా జాతీయ నాయకుల్ని విస్మరించాయి. నెహ్రూ కుటుంబంపై ప్రధాని మోడీ విమర్శలు. యూపీలో వాజ్పేయి 65 అడుగుల విగ్రహ ఆవిష్కరణ. యూపీలో ఉత్తరప్రదేశ్లో వాజ్పేయి 65 అడుగుల విగ్రహ ఆవిష్కరణ. నిన్న వాజ్పేయి 101 జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రధాని మోడీ యూపీలో 65 అడుగుల విగ్రహావిష్కరణ సందర్భంగా ఈ విధంగా ప్రధాని మోడీ మాట్లాడగా చూడొచ్చు. నెహ్రూ కుటుంబానికి అనుకూలంగా జరిగాయి, ఒకే వ్యక్తిని కొనియాడారు కాంగ్రెస్ శ్రేణులు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాలన్నీ ఒక్క కుటుంబాన్నే కీర్తించాయి అన్నట్టుగా వాజ్పేయి ప్రధాని మోడీ మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. అమెరికాలో సాగు బల, తమ పొలంలో పండిన పీకాన్ పప్పు చూపిస్తున్న సమీర్, రాజేష్, కాంతి. అమెరికాలో సాగు బల, వ్యవసాయంలో తెలుగు ప్రవాసుల జోష్, పంట భూముల కొనుగోళ్లలో దూకుడు. తమ పొలంలోని జామ చెట్ల వద్ద సుధీర్, చందు. విధంగా అమెరికాలో వ్యవసాయం తెలుగు వాళ్ళు వ్యవసాయంలో తెలుగు ప్రవాసుల జోష్. విధంగా వాళ్ళు పండించిన పంటలను వారి పంట భూముల కొనుగోళ్లలో దూకుడు. విధంగా వ్యవసాయ భూములు కొంటున్నారు తెలుగు వాళ్ళు అన్నట్టుగా చూడొచ్చు అమెరికాలో. ఏపీకి చెందిన సమీర్, రాజేష్, కాంతి 2022లో ఎకరం 11 లక్షల చొప్పున డల్లాస్కు 2 గంటల దూరంలోని డిలియోన్లో 333 ఎకరాలు కొనుగోలు చేసి పీకాన్ పప్పు పండిస్తున్నారు. టెక్సాస్ పీకాన్ గ్రోయర్స్ అసోసియేషన్ నుంచి 2025కు గాను బెస్ట్ న్యూ గ్రోయర్ అవార్డును అందుకున్నారు. విధంగా అక్కడ పంటను పండించి అవార్డు న్యూ గ్రోయర్ అవార్డును అందుకున్నారు, గ్రోయర్ అవార్డును అందుకున్నారు, బెస్ట్ న్యూ గ్రోయర్ అవార్డును అందుకున్నట్టుగా చూడొచ్చు. తెలుగు వాళ్ళు ఏపీకి చెందిన వ్యక్తులు అన్నట్టుగా ఏపీకి చెందిన సమీర్, రాజేష్, కాంతి 2022లో ఎకరం 11 లక్షల చొప్పున డల్లాస్కు 2 గంటల దూరంలోని డిలియోస్లో 332 ఎకరాలు కొనుగోలు చేసి 332 ఎకరాలు కొనుగోలు చేసి పీకాన్ పప్పు పండిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తెలుగు వాళ్ళు పప్పులు, కూరగాయలు, పండ్ల సాగులో సాంకేతికత వినియోగంతో లాభాల పంట, భవిష్యత్తులో రియల్ భూమి పైన ఆశలు. రాంచి యజమానులకు పన్ను రాయితీ, వందలాది ఎకరాల్లో గోశాలల నిర్వహణ. పప్పులు, కూరగాయలు, పండ్ల సాగులో సాంకేతికత వినియోగంతో లాభాల పంట, భవిష్యత్తులో రియల్ భూమి పైన ఆశలు, రాంచి యజమానులకు పన్ను రాయితీ, వందలాది ఎకరాల్లో గోశాలల నిర్వహణ. విధంగా గోశాలలను కూడా నిర్వహిస్తున్నట్టు చూడొచ్చు. భవిష్యత్తులో రియల్ భూమి పైన ఆశలు, రాంచి యజమానులకు పన్ను రాయితీ. అమెరికా వెళ్ళిన అంతరిక్షంలోకి వెళ్ళిన మన తెలుగువారు మాత్రం మట్టితో చుట్టరికాన్ని మర్చిపోరు. పాడి పంటలపై ప్రేమాభిమానాలను అంత తేలిగ్గా వదులుకోరు. ఏళ్ల క్రితం అగ్రరాజ్యానికి వలసపోయిన వారు ఇప్పుడు అక్కడ వ్యవసాయాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకొని రకరకాల పండ్లు, కూరగాయలు పండిస్తూ ఔరా అనిపిస్తున్నారు. మరోవైపు పాడి రంగంలోనూ ముద్ర వేస్తున్నారు. IT, వైద్యం, వ్యాపార రంగాల్లో స్థిరపడిన తర్వాత దీర్ఘకాలిక ఆర్థిక భద్రత కోసం వ్యవసాయ భూములు కొనుగోలు చేస్తున్నారు. గత కొంతకాలంగా అమెరికా వ్యవసాయ రంగంలో తెలుగు ప్రవాసుల పెట్టుబడులు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్నాయి. కోవిడ్ అనంతరం ఈ ధోరణి స్పష్టంగా విధంగా అక్కడ వందల ఎకరాల భూములు కొని తెలుగు వాళ్ళు విధంగా వ్యవసాయంలో ముందుకు సాగుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అక్కడికి అమెరికాకు కొన్ని ప్రవాస భారతీయులు ఎంతో కాలం ముందు అమెరికాకి వెళ్ళిన సందర్భంగా వాళ్ళు అక్కడ స్థిరపడి భూములు కొని అక్కడ వ్యవసాయం చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ వ్యవసాయ రంగంలో ముందుకెళ్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. మన తెలుగువారు ఏపీకి చెందినట్టుగా చూడొచ్చు, చెందినవారుగా చూడొచ్చు. ఇక్కడ సంక్రాంతికి రైతు భరోసా, యాసంగి పెట్టుబడి సాయానికి 9,000 కోట్లు. జనవరిలో సాగు ముమ్మరం, అప్పుడే నగదు బదిలీ, సరైన సమయంలో సాగు ఖర్చులకు పనికొచ్చేలా పంపిణీ, రైతులు పంటల డేటా సిద్ధం రైతులు పంటల డేటా సిద్ధం చేస్తున్న వ్యవసాయ శాఖ ఉపగ్రహ చిత్రాల ద్వారా సాగు భూముల పరిశీలన, సాగుకు యోగ్యం కాని భూములను పథకం నుంచి మినహాయించే అవకాశం. అసెంబ్లీ సమావేశాల సమయంలో రైతు భరోసాపై మరింత స్పష్టత. అసెంబ్లీ సమావేశాల సమయంలో రైతు భరోసాపై మరింత స్పష్టత. ఈ విధంగా జనవరిలో సంక్రాంతి టైంలో ఈ విధంగా రైతు భరోసా ఇస్తారన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ పంట సాగు అనేది వరి అనేది అదే జనవరి టైంలో సంక్రాంతి టైంలో ఉంటుంది కాబట్టి అదే టైంలో రైతు భరోసా వేసే అవకాశం యోచనలో ఉన్నట్టు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నట్టుగా చూడొచ్చు. యాసంగి రైతు భరోసా సాయం పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. గత వానాకాలం సీజన్లో 9 రోజుల్లోనే సుమారు 9,000 కోట్ల నిధులను రైతుల ఖాతాలో జమ చేసి రికార్డు సృష్టించిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అదే తరహాలో పంపిణీ చేసేందుకు సిద్ధమవుతుంది. డిసెంబర్ నెలలో కొన్ని జిల్లాల్లో యాసంగి సాగు ప్రారంభమైన జనవరిలో రాష్ట్ర వ్యాప్తంగా సాగు ముమ్మరం కానుంది. ఈ క్రమంలో సరైన సమయంలో సాగు ఖర్చులకు పనికొచ్చేందుకు వీలుగా సంక్రాంతి కానుకగా పెట్టుబడి సాయం అందించాలని భావిస్తుంది. రైతు భరోసా పథకం కోసం ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్లో 18,000 కోట్లు కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా 1.5 కోటి ఎకరాల మేర వ్యవసాయ భూములుండగా రెండు పంటలకు కలిపి ఎకరానికి 12,000 చొప్పున అందజేయనుంది. వానాకాలం సీజన్లో 69.40 లక్షల మంది రైతులకు 8,744 కోట్లు పంపిణీ. ఒక వానాకాలంలో సీజన్లో 69.40 లక్షల మంది రైతులకు 8,744 కోట్లు పంపిణీ చేసింది రైతు బంధు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇక్కడ సంక్రాంతి టైంలో విధంగా జనవరిలో సాగు చేస్తారు పంటలు అధికంగా కాబట్టి ఆ టైంలో ఇంకా రెండో విడత రైతు భరోసా పంపిణీ చేస్తుంది అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఇక్కడ అవినీతి కేసులో ఆ ఇద్దరు మంత్రులు జైలుకే. వారిద్దరు వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదనకు పాల్పడుతున్నారు. నిఘా నివేదికలు తెప్పించుకుంటున్నాం. త్వరలో అవినీతి భాగోతం బయటకు. రాష్ట్రానికి కేసీఆర్ కుటుంబమే పెద్ద శని. కేసీఆర్పై సీఎం మాట్లాడిన భాష తప్పు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది. బండి సంజయ్. బండి సంజయ్ మాట్లాడుతున్నారు. అవినీతి కేసుల్లో ఆ ఇద్దరు మంత్రులు జైలుకే అన్నట్టుగా వారిద్దరు వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదనకు పాల్పడుతున్నారు. నిఘా నివేదికలు తెప్పించుకుంటున్నాం. త్వరలో అవినీతి భాగోతం బయటకు. రాష్ట్రానికి కేసీఆర్ కుటుంబమే పెద్ద శని. కేసీఆర్పై సీఎం మాట్లాడిన భాష తప్పు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది. బండి సంజయ్. ఈ విధంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది అన్నట్టుగా బండి సంజయ్ మాట్లాడుతున్నారు. అటు సీఎం రేవంత్ రెడ్డిని, ఇటు కేసీఆర్ను కూడా విమర్శిస్తున్నారు. ఈ విధంగా కేసీఆర్ కుటుంబం తెలంగాణకు పెద్ద శని అన్నట్టుగా మాట్లాడుతున్నారు బండి సంజయ్. రాష్ట్రానికి చెందిన ఇద్దరు మంత్రులు అవినీతి కేసులో జైలుకెళ్తారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చట్టంలోని లొసుగులను ఆసరా చేసుకుని ఇద్దరు మంత్రులు వేల కోట్ల అక్రమ సంపాదనకు పాల్పడుతున్నారు. వారి అవినీతిపై కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా విధంగా కాంగ్రెస్లోని మంత్రులే అవినీతికి పాల్పడుతున్నారు అన్నట్టుగా ఇద్దరు మంత్రులను ఉద్దేశించి మాట్లాడుతున్నారు బండి సంజయ్. ఈ విధంగా కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన, కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడిన తీరును, అదేవిధంగా కాంగ్రెస్ మంత్రులను కూడా ఇక్కడ అవినీతిగా అక్రమాలకు పాల్పడుతున్నారు, వేల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు అన్నట్టుగా ఇక్కడ బండి సంజయ్ మాట్లాడుతున్నారు. త్వరలో బయట పెడతామన్నట్టుగా మాట్లాడుతున్నారు బండి సంజయ్. కేసీఆర్ను పిలవడమే తరువాయి క్లైమాక్స్కు చేరిన ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ. నందకుమార్ వాగ్మూలం ఆధారంగా కేసీఆర్పై బాణం. చివరి రోజు విచారణలో ప్రభాకర్ రావు ఉక్కిరిబిక్కిరి. కుమారుడి విచారణతో ఆయనపై ఒత్తిడి పెంచే వ్యూహం. ఐదుగురు నిందితులతో ముఖాముఖి విచారణ. స్వయంగా ప్రశ్నించిన సిట్ చీఫ్ సజ్జనార్. సిట్ బృందంతో ఇంటెలిజెన్స్ చీఫ్ విజయ్ కుమార్ భేటీ. సిట్ బృందంతో ఇంటెలిజెన్స్ చీఫ్ విజయ్ కుమార్ భేటీ. ఈ విధంగా ఇక్కడ నందకుమార్, అదేవిధంగా ప్రభాకర్ రావు, మాజీ ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, ఈ విధంగా వాళ్ళని విచారణ పూర్తి చివరి స్థాయికి చేరింది అన్నట్టుగా చూడొచ్చు. తర్వాయి భాగంలో ఇప్పుడు కేసీఆర్నే పిలిచి విచారించే అవకాశం ఉంది అన్నట్టుగా చూడొచ్చు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఈ విధంగా ఇక్కడ చివరి స్థాయికి చేరింది విచారణ అనేది ఇక్కడ వార్త చూడొచ్చు. ఇప్పుడు తర్వాత కేసీఆర్నే పిలిచే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఇక్కడ మనం ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ తుది అంకానికి చేరింది. ఈ కేసులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను విచారణకు పిలవడం కూడా దాదాపు ఖాయమైంది. ప్రభాకర్ రావు చివరి రోజు విచారణలో అతని కుమారుడితో పాటు గతంలో ఎమ్మెల్యేల కొనుగోళ్ల వ్యవహారంలో అరెస్టైన నందకుమార్ను కూడా పిలిచి విచారించడంతో కేసీఆర్కు నోటీసులు ఇచ్చే అంశాన్ని సిట్ ఖరారు చేసినట్లేనని చెప్తున్నారు. తన ఫోన్ను ట్యాప్ చేసి ఆ ఆడియోలను నాటి సీఎం కేసీఆర్ బహిర్గతం చేశారని నందకుమార్ సిట్ అధికారులకు తెలిపారు. ఈ అంశంపై అప్పట్లో డీజీపీ రవిగుప్తాకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆరోపించారు. నందకుమార్ ఫోన్ ట్యాప్ అయిందన్న విషయం నిర్ధారణ కావడం, ఆయన ఆడియోలను విలేకరుల సమావేశంలో కేసీఆర్ బయటపెట్టిన నేపథ్యంలో ఈ ట్యాపింగ్ జరిపించింది ఎవరనే విషయాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటూ కేసీఆర్కు సిట్ నోటీసులు ఇవ్వనుంది. నందకుమార్ వాంగ్మూలం ఈ కేసులో కీలకంగా మారుతుందని సిట్ అధికారులు భావిస్తున్నారు. బీఆర్ఎస్ పాలనలో దాదాపు 6000 ఫోన్ నెంబర్లు ట్యాప్ చేశారనే ఆరోపణలున్నాయి. ఎస్ఐబి కార్యాలయాన్ని ట్యాపింగ్ అడ్డాగా మార్చారనే ఆరోపణలపై సిట్ అధికారులు కీలక ఆధారాలు సేకరించారు. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు 14 రోజుల పోలీస్ కస్టడీకి గురువారమే చివరి రోజు కావడంతో సిట్ అధికారులు ఆయనను విధంగా నిన్న గురువారం చివరి రోజు సిట్ ప్రభాకర్ రావును విచారించడానికి గాను విధంగా 14 రోజులు రిమాండ్లో ఉన్న కారణంగా నిన్న చివరి రోజు విధంగా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టినట్టుగా చూడొచ్చు సిట్ అధికారులు. విధంగా పోలీస్ కమిషనర్ విధంగా సజ్జనార్, సిట్ చీఫ్ సజ్జనార్ కూడా ఈ విధంగా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ముఖ్యంగా నందకుమార్ వాంగ్మూలం ఇచ్చిన వాంగ్మూలంలో భాగంగా ఈ విధంగా పూర్తి వివరాలు సేకరించినట్టుగా చూడొచ్చు. ఈ కారణంగా ఇక ఇంకా ముందు కేసీఆర్నే ఇక పిలిచి విచారించే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు మనం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. హైదరాబాద్ అభివృద్ధి బాధ్యతలు జయేష్ రంజన్కు మెట్రోపాలిటన్ పట్టణాభివృద్ధి హెచ్ఎండిఏ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియామకం. మున్సిపాలిటీల విలీనంతో హైదరాబాద్ మహానగరంగా మారిన నేపథ్యంలో కీలక బాధ్యతలు. హైదరాబాద్లో పాతవి కొత్తవి కలిపి 12 జోన్లకు కమిషనర్ల నియామకం, 24 మంది ఐఏఎస్ల బదిలీలు. హైదరాబాద్ అభివృద్ధి బాధ్యతలు జయేష్ రంజన్కు అప్పచెప్పినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మెట్రోపాలిటన్ పట్టణాభివృద్ధి హెచ్ఎండిఏ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియామకం. విధంగా మెట్రోపాలిటన్ పట్టణాభివృద్ధి హెచ్ఎండిఏ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించినట్టు చూడొచ్చు జయేష్ రంజన్ను. హైదరాబాద్ అభివృద్ధి బాధ్యతలు పూర్తి స్థాయిలో ఇతనే చూస్తారన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. మున్సిపాలిటీల విలీనంతో హైదరాబాద్ మహానగరంగా మారిన నేపథ్యంలో కీలక బాధ్యతలు. హైదరాబాద్లో పాతవి కొత్తవి కలిపి 12 జోన్లకు కమిషనర్ల నియామకం, 24 మంది ఐఏఎస్ల బదిలీలు. విధంగా ఇక్కడ డివిజన్లు పునర్విభజన కారణంగా ఈ విధంగా 150 ఉన్న ఈ డివిజన్లు 300కు చేసిన సందర్భంగా ఈ విధంగా 60 సర్కిళ్ళు 12 జోన్లను మార్చినట్టుగా చూడొచ్చు. 6 జోన్లు ఉన్న జోన్లను 12 జోన్లకు తీసుకొచ్చారు. అదేవిధంగా 30 సర్కిళ్లను 60 సర్కిళ్ళు, 150 డివిజన్లను 300 డివిజన్లుగా మార్చినట్టు చూడొచ్చు. ఈ విధంగా ఇది మహా హైదరాబాద్ స్వరూపం. జిహెచ్ఎంసీ పునర్విభజన తుది నోటిఫికేషన్ విడుదల, ప్రభుత్వ ఆమోదం, జీవో 292 జారీ. ఈ విధంగా జిహెచ్ఎంసీ పునర్విభజన తుది నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ విధంగా ఇక్కడ 150 నుంచి 300 డివిజన్లు ఖరారు చేసిన దానికి ఈ విధంగా హెచ్ఎండిఏ విస్తరించిన కారణంగా ఈ విధంగా దానికి సంబంధించి జోన్లను పెంచారు. అదేవిధంగా ఈ సర్కిళ్లను కూడా పెంచినట్టుగా చూడొచ్చు. దానికి 6 జోన్లుగా ఉన్న వాటిని 12 జోన్లు, అదేవిధంగా 30 సర్కిళ్ళు ఉన్న వాటిని 60 సర్కిళ్లకు తీసుకొచ్చినట్టుగా చూడొచ్చు. వీటికి అన్నిటికీ ప్రత్యేక అధికారులను నియమించే అవకాశాలు ఉంటాయి. అక్కడి నుంచే కొత్త ఆఫీసులు ప్రభుత్వ ఆఫీసులు నెలకొల్పాల్సి ఉంటుంది. ఆ ప్రత్యేక అధికారులను కూడా నియమించాల్సి ఉంటుంది అన్నట్టుగా చూడొచ్చు. అక్కడి నుంచే పరిపాలన కార్యక్రమాలు చేపడతారన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా హైదరాబాద్కి సంబంధించి బంగ్లాదేశ్లో మరో మూక దాడి, హిందూ యువకుడు అమృత్ మండల్ హత్య, వారంలో రెండో ఘటన. ఇటీవలే దీపు చంద్రదాస్ దారుణ హత్య, ఉద్రిక్త పరిస్థితులు, పోలీసుల మోహరింపు, ఎన్నికల్లో అవామీ లీగ్ పోటీపై నిషేధం. 17 ఏళ్ల తర్వాత బంగ్లాకు తిరిగొచ్చిన ఖలేదా జియా కుమారుడు తారిక్ రెహమాన్, అమృత్ మండల్. విధంగా బంగ్లాదేశ్లో మరో మూక దాడి. ఈ విధంగా ఇక్కడ ఈ మధ్యనే ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో ఒక హిందూ యువకుడిని హత్య చేసినారు. ఈ విధంగా దాని తర్వాత ఇక్కడ వారం రోజులు గడవక ముందే విధంగా రెండో ఘటన చేరింది అన్నట్టుగా జరిగింది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మరో హిందూ యువకుడిని కిరాతకంగా హత్య చేసిరు అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ ఇటీవల దీపు చంద్రదాస్ దారుణ హత్య, ఉద్రిక్త పరిస్థితులు, పోలీసుల మోహరింపు, ఎన్నికల్లో అవామీ లీగ్ పోటీపై నిషేధం. విధంగా 17 ఏళ్ల తర్వాత బంగ్లాకు తిరిగి వచ్చిన ఖలేదా జియా కుమారుడు తారిక్ రెహమాన్. దీపు చంద్రదాస్ హత్య తర్వాత బంగ్లాదేశ్లో మరో హిందువుపై మూకదాడి జరిగింది. రాజ్బరీ జిల్లాలో ఓ వ్యక్తిపై కొంతమంది దాడి చేశారని, బాధితుడు మృతి చెందాడని పోలీసులు పేర్కొన్నారు. హైసన్ హోసైన్ దంగా పాత మార్కెట్ వద్ద బుధవారం రాత్రి 11 గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బాధితుడిని 29 ఏళ్ల అమృత్ మండల్ అలియాస్ సామ్రాట్గా గుర్తించారు. Pangsha model police station officer Moinul మాట్లాడుతూ పరిస్థితి మూక హింసకు దారితీసే ముందు అమృత్ మండల్పై స్థానికులు దోపిడీ ఆరోపణలు చేశారని చెప్పారు. అమృత్ మండల్ సామ్రాట్ బాహిని అనే ఓ స్థానిక గ్రూపు నాయకుడని పోలీసులు వెల్లడించారు. ఆయన హోసైన్ దంగా గ్రామానికి చెందిన అక్షయ్ మండల్ కుమారుడని తెలిపారు. హత్యకు దారితీసిన కారణాలు, మూకదాడిలో పాల్గొన్న వారిని గుర్తించేందుకు దర్యాప్తు చేస్తున్నామని పేర్కొన్నారు. అమృత్ మండల్ హత్యతో స్థానికంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పెద్ద ఎత్తున అదనపు పోలీసు బలగాలను మోహరించారు. వారం రోజుల వ్యవధిలో జరిగిన రెండో మూక హత్య ఇది. ఈ నెల 18న ఇస్లాంకు వ్యతిరేకంగా మాట్లాడాడని విధంగా ఈ నెల 18న ఇస్లాంకు వ్యతిరేకంగా మాట్లాడాడని దీపు చంద్రదాస్ని హత్య చేసి, అదేవిధంగా ఇతను అమృత్ మండలేమో ఇక్కడ దోపిడీ చేశాడనే కారణంగా ఈ విధంగా అతన్ని దోపిడీ నింద వేసి అతన్ని హత్య చేసిరు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా హిందువులపై వరుస హత్యలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. బంగ్లాదేశ్లో ఈ హిందువులపై వరుసగా దాడులు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. మరో మావోయిస్టు అగ్రనేత ఎన్కౌంటర్. ఒడిశాలో కేంద్ర కమిటీ సభ్యుడు పాకా హనుమంతు మృతి. మరో ముగ్గురు మావోయిస్టులు కూడా, వీరిలో ఇద్దరు మహిళలు. హనుమంతు స్వస్థలం నల్గొండ జిల్లా చండూరు మండలం పుల్లెంల. 1981లో అజ్ఞాతంలోకి వెళ్లిన పాకా హనుమంతు, విధంగా 1981లో అజ్ఞాతంలోకి వెళ్ళిన పాకా హనుమంతు అప్పటి నుంచి మావోయిస్ట్ పార్టీలో కొనసాగుతూ వచ్చినట్టుగా చూడొచ్చు. విధంగా ఒడిశాలో కేంద్ర కమిటీ సభ్యుడు పాకా హనుమంతు మృతి.
మరో ముగ్గురు మావోయిస్టులు కూడా, వీరిలో ఇద్దరు మహిళలు. హనుమంతు స్వస్థలం నల్గొండ జిల్లా చండూరు మండలం పుల్లెంల. ఈ విధంగా ఇక్కడ కేంద్ర కమిటీ సభ్యుడిగా చెప్పుకొస్తారు. ఒడిశాలో మృతి చెందిన ఈ విధంగా పోలీసుల ఎదురుకాల్పుల్లో ఉన్నట్టుగా చూడొచ్చు. పెరిగిన రైల్వే ఛార్జీలు నేటి నుంచే దూరాన్ని బట్టి స్లాబులు. పెరిగిన రైల్వే ఛార్జీలు నేటి నుంచే దూరాన్ని బట్టి స్లాబులు. ఈ విధంగా ఏదైతే రైల్వేలో ఛార్జీలు పెంచిరో ఆ విధంగా ఇవి దూరాన్ని బట్టి స్లాబులు వారీగా ఇక్కడ ధరలు పెరిగే అవకాశం ఉంది. అవి ఈ రోజు నుంచి అమల్లోకి రానున్నట్టుగా చూడొచ్చు పెరిగిన రైల్వే ఛార్జీలు. ఖండాంతర K4 క్షిపణి ప్రయోగం సక్సెస్. INS Arighaat నుంచి ప్రయోగం. సముద్ర గర్భం నుంచి 3500 కిలోమీటర్లు పరిధిలోని లక్ష్యాలు ఛేదించే సామర్థ్యం. 2.5 టన్నుల వార్హెడ్ మోసుకెళ్లే క్షిపణి అణుత్రయంలో ముందడుగు. ఈ విధంగా ఈ అతిపెద్ద K4 క్షిపణిని ఈ విధంగా ప్రయోగం సక్సెస్ అయినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా సముద్ర గర్భంలో ఈ విధంగా 3500 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఇక్కడ దూరానికి పసిగట్టి ఈ విధంగా అంత 3500 కిలోమీటర్ల ఉన్న దూరాన్ని కూడా ఛేదించే లక్ష్యంతో ఇది తయారు చేసారు. ఈ విధంగా ఇది ఒక యుద్ధ సామాగ్రి క్షిపణిగా చెప్పొచ్చు. ఈ విధంగా ఈ సముద్ర గర్భం నుంచి 3500 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఉన్న క్షిపణిగా చూడొచ్చు. ఇది ఖండాంతర K4 క్షిపణి ప్రయోగం సక్సెస్. INS Arighaat నుంచి ప్రయోగించారు. ఈ విధంగా సక్సెస్ విజయవంతం చెందినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దీని ప్రయోగంలో భాగంగా 2.5 టన్నుల వారిహెడ్ మోసుకెళ్లే క్షిపణి అణుత్రయంలో ముందడుగు. వంతెనపై నుంచి లోయలోకి కారు, నలుగురి మృతి, ఒకరు విషమం. మహారాష్ట్రలో రోడ్డు ప్రమాదం, మృతులు కాగజ్ నగర్ వాసులు. విధంగా వంతెనపై నుంచి లోయలోకి కారు పడి నలుగురు మృతి చెందినట్టుగా చూడొచ్చు. ఇది మహారాష్ట్రలో రోడ్డు ప్రమాదం జరిగినట్టుగా చూడొచ్చు. డివైడర్ దాటి బస్సును ఢీకొట్టి కర్ణాటకలో ఓ లారీ బీభత్సం, 2 వాహనాలు బుగ్గి, 6 మృతి, 28 మందికి గాయాలు, పలువురు విషమం. బస్సు డీజిల్ ట్యాంకు పేలి మంటలు, అద్దాలు పగలగొట్టి బయటపడ్డ పలువురు. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ సంతాపం. విధంగా కర్ణాటకలో లారీ బీభత్సం ఈ విధంగా అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి ఈ విధంగా బస్సును డివైడర్ దాటి బస్సును ఢీకొట్టింది. ఈ విధంగా లారీ బీభత్సం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా చూడొచ్చు. బస్సుకున్న డీజిల్ ట్యాంకు పేలి ఈ విధంగా భారీగా మంటలు చెలరేగినాయి. దీనివల్ల ఈ విధంగా అందులో ఉన్న 6 మృతి చెందారు, 28 మందికి గాయాలు, పలువురు విషమం అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా భీమా జ్యువెలరీ ఈ విధంగా Bhima gold, diamond, silver, platinum Bhima jewellery వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.